కర్నూలులో శివరాత్రి పండుగ సందర్భంగా ఉత్సవాలు కొనసాగుతున్నాయి. నగరంలోని రాజీవ్ గృహకల్ప సమీపంలో ఉన్న శ్రీ లలిత సుందరేశ్వర స్వామి దేవాలయంలో శివపార్వతులకు కళ్యాణం నిర్వహించారు. దేవాలయ నిర్మాణదాత శంకరప్ప, ఆయన కుమారుడు సతీష్ ఆధ్వర్యంలో కళ్యాణం నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. ప్రతి సంవత్సరం శంకరప్ప ఆధ్వర్యంలో శివరాత్రి సందర్భంగా శివపార్వతులకు కళ్యాణం నిర్వహిస్తుండడం సంతోషంగా ఉందని కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు.
భవతు యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమః గోవింద హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో.
ఓం నమః శివాయ.
శంభో శంకర.
ఒకరు వచ్చి ఇక్కడ వేస్తే బాగుంటుంది. ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత అందరికీ అవకాశం ఉంటుంది. మీరు అక్కడి నుంచి కూర్చొని అక్షింతలు వేయకండి. ఈ స్వామివారి మీద పడకూడదు. మీరు నిదానంగా చిన్నగా అంటే ఇప్పుడు కళ్యాణ కార్యక్రమం జరిగిన తర్వాత అక్షింతలు అక్కడి నుంచి మీరు డైరెక్ట్ వేయద్దండి, మీద వేసుకోవాలి అక్షింతలు. మీరు అక్కడి నుంచి వేసారంటే స్వామివారి అమ్మవారి మీద పడతాయి. అది అట్లా వేయకూడదు అక్షింతలు. కాబట్టి మీరు ఒకరొకరు వచ్చి వేసుకోవచ్చు. అక్షింతలు డైరెక్ట్ వేయొద్దండి స్వామివారి మీద.
లక్ష్మీం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లలితా సుందరేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త మనది. రెండు వేల పదహారులో కట్టినాం సార్. అప్పటి నుంచి అభిషేకాలు, కళ్యాణము, అన్నదానము నిత్యం జరుగుతున్నాయి. ప్రతి శివరాత్రికి కట్టించిన వారు మా ఫాదరు శంకరప్ప. కళ్యాణం కళ్యాణము, అన్నదానము, సాయంత్రం పల్లకి సేవ.
ఈరోజు రాజగురుకులం నందు శ్రీ లలితా సుందరేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ శంకరప్ప గారు దాతలైనటువంటి వారి కుమారుడు సతీష్ గారు వారి కుటుంబ సభ్యులందరూ పాల్గొని ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ కాలనీ ప్రజలందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో చాలా సంతోషంగా పిల్లలైతే పెద్దలైతే మేము పాల్గొంటూ ప్రతి సంవత్సరం చాలా ఇదిగా చేస్తూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్క మా గుడి కట్టించిన నుంచి దాతలైనటువంటి శంకరప్ప గారు అయితే సతీష్ గారు అయితేనేమి ఏ ఒక్క రూపాయి కాలనీకి సంబంధం లేకుండా వాళ్ళ సొంత ఖర్చులతో ఈ యొక్క పండుగ నిర్వహించడం మాకు చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అటువంటి వారిపై ఈ శ్రీ లలితా సుందరేశ్వర స్వామి దేవస్థానం వారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.